హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మా ఇంటి వెనకాల వైపు ఉన్న కొన్ని మొక్కల్ని చూపిస్తాను. ఇది మనీ ప్లాంట్, ఇది అందరికీ తెలిసిందే. సో ఇది తులసి, ఇది వామ్ మొక్క, ఇది అలోవెరా. అండ్ ఇది ఇన్సులిన్ ప్లాంట్. రోజుకొక ఆకు తింటే చాలా మంచిది డయాబెటీస్ వాళ్ళకి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దాంతో. సో వామ్ మొక్క కూడా ఒక ఆకు తింటే కూడా అది అరుగుదలకి చాలా మంచిది. ఇవి పూల చెట్లు. వెనకాల గుబురుగా ఉంది చూడండి, అదంతా గోంగూర అనమాట. ఇది ఇంకొక తులసి మొక్క. ఆ గుబురుగా ఉన్న ఆకుల వెనకాల ఉన్న ఓ చెట్టు ఉంది కదా, అది సీతాఫలం చెట్టు. అది ఈ కింద ఈ రకం పువ్వులలో వస్తాయి కదా, అవి చూడటానికి అలా అందంగా ఉంటాయి. ఇంకా ఎక్కువ వస్తాయి వానలు పడే కొద్దీ. అలాగే ఇక్కడ కూడా తులసి మొక్కలు ఉన్నాయి. మొత్తానికి మాకు తులసి మొక్కలు ఎక్కువ అన్నమాట. Okay, thank you friends.